హలో, భగవద్గీత రెండో శ్లోకమునకు తాత్పర్యమును విశేషార్థమును చెప్పబడుచున్నది. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. సంజయుడు చెప్పుచున్నాడు, రాజువు దుర్యోధనుడు వ్యూఢం వ్యూహాకారముగా రచింపబడిన పాండవానీకం పాండవుల సైన్యమునైతే దృష్ట్వా చూసి తదా అప్పుడు ఆచార్యుడగు ద్రోణుని ఉపసంగమ్య సమీపించి వచనం వాక్యమును అబ్రవీత్ పలికెను. సంజయుడు చెప్పెను, ఓ ధృతరాష్ట్ర, రాజైన దుర్యోధనుడు వ్యూహాకారముగా రచింపబడిన పాండవ సైన్యమును చూసి ఆచార్యుడైన ద్రోణిని సమీపించి ఇట్లు చెప్పెను. యుజ్యతైతి యోధనం యుధ సంహారే, యుజ్యత పోరబడునది కనుక యోధము అనగా యుద్ధము, యోధనుడు అనగా యుద్ధము గలవాడు, దుర్యోధనుడు అనగా దుష్టయుద్ధము గలవాడు, సుయోధనుడు మిక్కుటమైన యుద్ధము గలవాడు. మనోదశేంద్రియాధ్యక్షం అని వేదాంత పంచదశి పంచభూత వివేకము పన్నెండవ శ్లోకమున ఉన్నందున దశేంద్రియములకు అధికారి అయిన మనసే రాజైన దుర్యోధనుడు. ఈ మనసు ఎప్పుడునూ సంకల్ప రూప యుద్ధము చేయుటచే మనసు చలించునే ఉండును. ఆచారం గ్రాహయతీతి ఆచార్య. కలియంశమున దుర్యోధనుడు పుట్టినట్లున్నందున కలిప్రేరణయే దుర్యోధనుడనబడును. మనస్సు ఈ ఘోషయాత్రయందు బ్రహ్మనిష్టలో ఉండినందున శుభయుద్ధము గలవాడగుటచే సుయోధనుడను పేరు కూడా మనసునకు వచ్చును. అనగా మనసే దుర్యోధనుడు, మనసే సుయోధనుడు. ప్రపంచ విషయములందు ఉన్నప్పుడు కుటిల మనసుకు దుర్యోధనుడనియు, పరమాత్మ విషయమునందు ఉన్నప్పుడు శుద్ధ మనసుకు సుయోధను అని దుర్యోధనుడు సుయోధనుడు ఒకే మనస్సు గలవాడు. బ్రహ్మాకార వృత్తులపై అసూయగల కర్ణునితోనూ, తనపై ఈర్ష్యగల ఇచ్ఛానడు శకునితోనూ, రాగముచే షడు శాసనములు చేయు దుర్యో దుశ్శాసనుడు మొదలైన వారి సహవాసమున దుర్యోధనుడు మానసము అట్లు వ్యవహరించుచుండును. కనుకనే శుద్ధబుద్ధి ధర్మరాజ సహవాసమునకును పురిగొలిపిన ధృతరాష్ట్రుని మాట దుర్యోధనుడు లెక్కింపలేదు. దేవునిలో ఐక్యము కాకుండా దేవుని మార్గమునకు వ్యతిరిక్త మార్గమును చూపించు ధర్మము ద్రోణుడు. స్థూల సూక్ష్మ కారణ మహాకారణ ధర్మములు ద్రోణుడు. అన్ని వైపులా పరిగెత్తించుచు చక్కని సుషుమ్నా మార్గమున ప్రవేశింపజేయనివ్వని ఈ కుటిలత్వమే ద్రోణుడు. మనస్సునకు ఇట్టి ఆచార్యుడు లభించెను. విశేషేణ వ్యూహత ఇతి వ్యూఢ మహప్రాపనే. విశేషేణ విశేషముగా వ్యూహ్యతే ఊహింపబడినది ఇది వ్యూఢము. తమ బలమును ఎదుటి బలమును విస్తారముగా పరిశీలించి విజయమును పొందగలమనడు భారమును వహించి దృఢముగా ఉన్నది పాండవ బలము. దుర్యోధని సైన్యమున భీష్మ కర్ణులు విడిపోయిరి. మోక్షానుకూలముగా కర్ణములు లేకపోయెను. శుద్ధ సాత్విక వృత్తులన్నీయు దేవునందు లీనము కావలుననడు ఒకే లక్ష్యము గలవి కనుక పరస్పరము విడదీయ సాధ్యముగానివి. ఇట్టిది పాండవ బలము. హరి ఓం తత్సత్.